Yadadri Bhuvanagiri జిల్లాలోని ఖైరతాపూర్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అది ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ చెందిన పోలీసు వారు ఉన్నతాధికారులు అని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ వింగ్ డిఎస్పీలు చక్రధర్రావు, అదేవిధంగా కాంతారావు, అడిషనల్ ఎస్పీ ప్రసాద్తో పాటు డ్రైవర్ ఉన్నట్టు తెలుస్తున్నది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ఎస్పీ నాగబాబు తెలిపిన వివరాల ప్రకారం విధి నిర్వహణలో భాగంగా విజయవాడ నుంచి హైదరాబాద్కి విజయవాడ నుండి ఉదయం 3 గంటల ప్రయాణం బయలుదేరినట్టు చెప్తున్నారు. దీంతో పాటు ఇంకొక 40-30 నిమిషాల్లో హైదరాబాద్ చేరుకునేటప్పుడు ఖైరతాపూర్ దగ్గర ఒక లారీ వర్ష రావడంతో లారీని తప్పించే క్రమంలోనే ఎదురుగా విజయవాడకి వెళ్లే లారీ సిమెంట్ లారీని ఢీకొట్టినట్టు చెప్తున్నారు. దీంతో పాటు దానికంటే ముందు నార్కట్పల్లి దగ్గర ఒక ఆల్రెడీ వెహికల్ బ్రేక్ డౌన్ అవడం కావడంతో హైదరాబాద్ నుంచి స్పెషల్ వింగ్ సంబంధించిన వెహికల్ స్కార్పియో తీసుకొచ్చినట్టు సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు ఈ వెహికల్ వర్ష ప్రభావం నేపథ్యంలోనే ఎదురుగా ఉన్న లారీని సడన్ బ్రేక్ వేయడంతోనే అక్కడ తప్పించే క్రమంలోనే డివైడర్ ఢీకొట్టి అదన ఎదురుగా వస్తున్న సిమెంట్ లారీని ఢీకొట్టినట్టు చెప్తున్నారు. దీనిలో భాగంగానే అక్కడ స్పాట్ల ఇద్దరు డిఎస్పీలు చనిపోయారు, కాంతారావు అదేవిధంగా చక్రధర్. చక్రధర్ రావుకి వచ్చేసి ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు, కాంతారావుకి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇవి తెలుసుకున్న సమాచారం నిమిత్తం కోసం కుటుంబ సభ్యులు తక్షణమే పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ చౌటుప్పల్ ఏరియా ఆసుపత్రి చేరుకొని అక్కడ తెలుస్తున్నట్టు సమాచారం తెలుస్తుంది. మిగతా శతఘాతులు ఎవరైతే అడిషనల్ ఎస్పీ ప్రసాద్ డ్రైవర్ని మెరుగైన వైద్యం కోసం కామినేని హాస్పిటల్కు తరలించినట్టు నాగబాబు అయితే తెలిపారు. ఏదేమైనా కానీ విధి నిర్వహణలో భాగంగా ఈ యొక్క యాక్సిడెంట్ జరగడంతో ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనిత మాత్రం తీవ్ర దిగ్భ్రాంతి అయితే తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ చేరుకున్న కుటుంబ సభ్యులు అయితే అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించొద్దని కొంతవరకు తన భార్య కాంతారావు భార్య వేడుకున్నా కానీ ఆ విధి నిర్వహణలో భాగంగా చనిపోయింది కాబట్టి రూల్స్ ప్రకారం పోస్ట్ మార్టం చేయాలని అక్కడ అధికారులు చూపించినట్టు అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ వర్షాకాలం నేపథ్యంలోనే ముందస్తు ఉన్న లారీని సడన్ బ్రేక్ కొట్టడం వల్లనే వీళ్ళు దాన్ని తప్పించే క్రమంలోనే అటువైపుగా వస్తున్నటువంటి లారీ ఏదైతే విజయవాడ వెళ్ళే లారీని సిమెంట్ లారీని ఢీకొట్టడం వల్లనే స్కార్పియో ఘోర ప్రమాదం జరిగిందనేది సీసీ ఫుటేజ్ ఆధారంగా అయితే తెలుపుతున్నారు నాగబాబు. ఏదేమైనా కానీ ఇట్లాంటి సంఘటన జరగడంతో పోలీస్ వ్యవస్థలో కొంతవరకు ఆంధ్రప్రదేశ్లో తీవ్ర దిగ్భ్రాంతి అనేది ఏర్పడుతుంది. అటు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, హోంమంత్రి అనిత గారు అయితే ఈ యొక్క లోటుని ఎవరు తీర్చలేరు అని తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏ విధమైనా కానీ రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు అయితే జాగ్రత్తగా ప్రయాణించాలి. అది ఎవరైనా సరే కానీ చూసి చాలా వర్షాకాల నేపథ్యంలో టైర్లు కానీ వాటర్ స్టోరేజ్ ఉన్న దగ్గర కొంచెం చూసి జాగ్రత్తగా తక్కువ స్పీడ్తో వెళ్తే గమ్యం చేరవచ్చు అనేది అధికారులు అయితే సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అయితే జాతీయ రహదారి 65 నెంబర్ పైన యాక్సిడెంట్ స్పాట్లు ఏదైతే బ్లాక్ స్పాట్గా గుర్తించి ఇక్కడ నిత్యం యాక్సిడెంట్లు అవుతున్నాయని హెచ్చరిక బోర్డులు పెట్టినప్పటికీ యాక్సిడెంట్లు అయితే తగ్గడం మానలేదనేది చెప్పుకోవచ్చు. నిత్యం ఇక్కడ జాతీయ రహదారి పైన అయితే వేల సంఖ్యలో విజయవాడ నుంచి హైదరాబాద్కి అయితే వెహికల్స్ వృత్తిలో కానీ లేదంటే విధినగరంలో కానీ పోయే క్రమంలో గమ్యం చేరేది అయితే ఒక గండంగా మారిందనేది చెప్పుకోవచ్చు. ఏదేమైనా అనునిత్యం ఒక మరణ శాసనంతో పోరాడాల్సి వచ్చిన సమస్య అయితే ఇక్కడ ఎదుర్కొంటుంది. మరి చూడాలి దీనిపైన ఇంకా ఇప్పుడు 6 వే అంటున్నారు, దీని గిట ఎంతవరకు యాక్సిడెంట్లు నియంత్రిస్తుంది అనేది చూడాల్సి వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఏదైనా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఉన్నతాధికారులు పోలీస్ వ్యవస్థలో కోల్పోయిన లోటునైతే ఎవరు తీర్చలేదనేది ఇక్కడ ప్రధానంగా కనపడుతున్న విషయం. ఏదైనా ఇలాంటి అధికారులు కోల్పోవడంలో పోలీస్ వ్యవస్థల చాలా దిగ్భ్రాంతమైన విషయం అనేది చెప్పుకోవచ్చు.